ఈ పొట్టేలు మొత్తం అమ్మామని చెప్పాం కదా, ఎప్పుడు కొన్నాము, ఎంత పెట్టి కొన్నాము, ఎంత వచ్చింది, ఎంత అమ్మాము, ఖర్చు ఎంత అయింది తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అయితే ఉండబోతున్నాయి. ఇవి మొత్తం ఇరవై రెండు పొట్టేళ్ళు అండి. ఇరవై ఒక్క పొట్టేళ్ళు చిలకలూరుపేటలో ఒక లక్ష నలభై వేలకు కొనడం జరిగింది. రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక పొట్టేలుని ఎనిమిది వేలకు కొనడం జరిగింది. మొత్తం ఖర్చు ఒక లక్ష నలభై ఎనిమిది వేలు కొన్నందుకు పెట్టుబడి అయితే పెట్టడం జరిగింది. ఇక ఖర్చు విషయానికి వస్తే వీటి దానాకి మెడిసిన్కి మొత్తం పదివేలు అయింది. ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఒక లక్ష యాభై వేలు వేసుకున్న నెలకి మూడు వేలు వడ్డీ వేసుకుంటే మూడు నెలలకి తొంభై వేలు. మొత్తం వీటికి పెట్టిన ఖర్చు పంతొమ్మిది వేలు అండి. కొన్న పెట్టుబడి వచ్చేసరికి ఒక లక్ష నలభై ఎనిమిది వేలు. మొత్తం ఒక లక్ష అరవై ఏడు వేలు వీటికి మొత్తం ఖర్చు. ఇవి మనం త్రీ మంత్స్ పెంచాము. మొన్న శుక్రవారం జత పంతొమ్మిది వేల ఎనిమిది వందలకి అమ్మాము. అంటే ఒక్కొక్కటి తొమ్మిది వేల తొమ్మిది వందలు పడిందండి. అది నెక్స్ట్ వీక్ సాటర్డే వరకు పెంచమని చెప్పారు. ఆ సాటర్డేతో కలిపి మొత్తం త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇరవై రెండు పొట్టేలు కూడా రెండు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందలకి మనం సేల్ చేయడం జరిగింది. ఖర్చు వచ్చేసరికి పంతొమ్మిది వేలు, పెట్టిన పెట్టుబడి స్టార్టింగ్లో పెట్టుబడి ఒక లక్ష నలభై ఎనిమిది వేలు, మొత్తం పాను యాభై వేల ఎనిమిది వందలు వచ్చిందండి. అంటే మంత్కి పదిహేడు వేలు వచ్చింది. వీటికి ఏం దానా పెట్టాము, మెడిసిన్ ఏం వాడాలో తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మిరప వీడియోలు కూడా ఈ ఛానల్లో వస్తాయి.